Hi friends, welcome to Vijaya multi cuisine. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? చెడు నిన్ను త్వరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమవుతుంది, నిన్ను గొప్పవాడిని చేస్తుంది. నిజమే కదండి, చెడు మాటలు అనేది త్వరగా ఆకర్షిస్తాయండి. అదే గనక మంచి మాటలు అయితే గనక నిదానంగా ఆకర్షిస్తాయి. కాబట్టి మంచి మనకి ఎప్పుడూ మంచితనమే చేస్తుందండి. ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి మాటలు ఇంకా ఏమన్నా తెలిస్తే గనక నాకు కామెంట్ చేయండి. అది ఎక్కడ చేయాలంటే వీడియో కింద చేయండి, లేదంటే ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడైతే మీరు మంచి మాటలు పెడితే కనుక నేను వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care. Enjoy చేశారని అయితే అనుకుంటున్నాను.